మన దగ్గరికి నేను ఫోన్ చేసి చెప్పినా ఇక్కడ ఇన్ఫ్రా కంపెనీ వస్తే వాళ్ళు ఎవరైనా బిల్డర్స్ వచ్చి పొవ చేసుకోవాలంటే మీ సర్వీస్ ఆఫీస్ లో ఈ ప్రకారంగా అంటే ఏం పొద్దుందమ్మా ఎందుకు తిప్పుకుంటున్నారమ్మా మీకు మామూలు ఇవ్వకపోతే అసలు పలకరండి ఇక్కడ లేదమ్మా నా దగ్గర కంప్లైంట్ ఉంది సీరియస్ గా చెప్తున్నా ఇది సమాజం గౌరవంగా చెప్పిన మా ఇంటికి పిలిపిస్తున్నారు ఇక్కడికి వచ్చి చెప్తాను రేపు పొద్దున బజార్ లో చెప్పాల్సి వస్తుంది గుర్తుపెట్టుకోండి అందుకనే చెప్తాం చెప్తా ఇక్కడ పని చేయాలో ఎందుకు తిప్పుకుంటారమ్మా మీరు చేసి మా దగ్గరికి ఎందుకు వస్తారమ్మా వాళ్ళు మా దగ్గర రాలేదంటే మీరు బాగా పని చేస్తాను ఏ ఆఫీస్ నుంచి అయినా మా కంప్లైంట్ రాలేదంటే మా దగ్గరికి పనులు చెప్పమని రాలేదంటే మీ ఆఫీస్ బాగా పని చేసినట్టు ఎప్పుడైతే మీ ఆఫీస్ కంప్లైంట్స్ అన్ని మా ఆఫీస్ కు వచ్చినారంటే ఖచ్చితంగా మీరు మీ దగ్గర ఏదో తేడా ఉందండి ఇక్కడ చూడు మా ఈ రోజులు చూస్తున్నాను ఓ వారం రోజులు టైం ఇస్తా ఇదే పద్ధతి కంటిన్యూ అయితే ఖచ్చితంగా వేరే రకమైన యాక్షన్స్ ఉంటాయి

ਵੇਰੇ ਮੀਟਿਆਲ ਮੇਰੇ ਕੋਲ ਚੱਲ ਪਿਆ ਸਰ ਟੈਕੂਲ ਚੱਲ ਗਿਆ ਤੇ ਮੇਰੇ ਕੋਲ ਨਾ ਨੀਰਨਾਮ ਰਾਹੀ ਛੜਨ ਜੇ ਵੀ ਸ਼ਾਮ ਕਾਇਦ ਆਇਆਂ ਨਹੀਂ ਜੱਸਦਾ ਨਹੀਂ ਕੋਈ ਨੂੰ ਚੂਸਣਾ ਸਰ ਚੂਸੀ ਸਰ ਰੱਟੇ ਗਾ ਨਹੀਂ ਰੂ ਇਹ ਚੂਸ ਸੰਗਰੀਂ ਜੱਸਦਾ ਰ ਅੰਮੇਡਾ ਈ ਸੀਗਾ ਉਹ ਮਿਲ ਤਾ